ఎంపీ బైరెడ్డి శబరి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పుట్టినరోజు సందర్భంగా నంద్యాల ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని 8వ వార్డు టీడీపీ పార్టీ కార్యాలయం నందు జియా బాషా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. వారు మాట్లాడుతూ టీడీపీ పార్టీ నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో ఎంపీగా గెలిచిన మొదటి మహిళగా హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోనే నంద్యాల నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు. పలువురు యువకులు, టీడీపీ కార్యకర్తలు రక్తదానం నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మన నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ నందు ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ మరియు బ్లడ్ బ్యాంక్ డొనేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు, తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఈరోజు రక్తం ఎంతో విలువైనది. రక్తం విలువ ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే ఈ అవగాహన లేక చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే నా పార్టీ ఆఫీస్ నందు ఈరోజు బ్లడ్ బ్యాంక్ వాళ్ళు నంద్యాల బ్లడ్ సెంటర్ వాళ్ళకు మనం కన్సల్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు తక్షణమే మాకు ఇవన్నీ సదుపాయాలు కల్పించారు. బైరెడ్డి శబరమ్మ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలి.
నంద్యాల బొమ్మల సత్రంలోని ఎంపీ బైరెడ్డి శబరి నివాసంలో శబరి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. టీబీ రోగులకు నంద్యాల జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటరమణ ఆధ్వర్యంలో కందిపప్పు, వేరుశనగ పప్పు, బెల్లం, రాగిపిండి, ఫ్రీడమ్ ఆయిల్ తదితర పౌష్టికాహార కిట్లను అందజేశారు. అదేవిధంగా అభిమానులు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి కూతురు, ముద్దుల బిడ్డ శ్రీమతి డాక్టర్ బైరెడ్డి శబరి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు టీబీ పేషెంట్లకు ఇలా పంచడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ ఉండే ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు జరిగింది. శబరమ్మ గారు ఇలాంటి బర్త్డేలు, జన్మదినాలు ఎన్నో జరుపుకొని మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
రాష్ట్ర వ్యాప్తంగా.